నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా బుధవారం కెవి సుబ్బారెడ్డి విద్యా సంస్థల అధినేత కెవి సుబ్బారెడ్డికి పలువురు ప్రభుత్వ అధికారులతో పాటుగా విద్యా సంస్థల అధికారులు, సిబ్బంది, మిత్రులు, అభిమానులు తరలివచ్చి మొక్కలు, మిఠాయిలు అందించి కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అలాగే హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి అధ్యక్షుడు గోవిందరాజు సుబ్బారెడ్డిని తలపాగా శాలువతో ఘనంగా సత్కరించి సన్మానించారు. అంతకుముందు జర్నలిస్టులు కానల జయబాబు, నజీర్, రవి, షేక్ షావలి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు.
పాత సంవత్సరం పూర్తి అయిపోయింది. ఈరోజు కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టాం. ప్రజలంతా ఎన్నో ఆశలతో, ఆశయాలతో, కలలతో, కోరికలతో 25లోకి అడుగుపెట్టారు. It's a good number. Number రీత్యా చాలా చాలా మంచి సంఖ్య ఇది. మరి ప్రజలందరికీ కూడా చాలా మేలు చేస్తుందని మేము విశ్వసిస్తున్నాం. సర్వే జన సుఖినో భవంతు అనేటువంటిది భారతదేశ సంప్రదాయం. దాని ప్రకారం మరి యావత్తు ప్రజలు కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో హ్యాపీగా గడపాలి అని ఆకాంక్షిస్తున్నాం. మా కేవీ సుబ్బారెడ్డి విద్యా సంస్థలు ఇప్పటికే విద్యార్థి లోకానికి ఎనలేని సేవ చేస్తున్నాయి. ఇండివిజువల్గా కేవీ సుబ్బారెడ్డిగా కూడా ఎవరెక్కడ భోజనం అడిగినా మరి అందరికీ ఆకలి తీర్చే వ్యక్తిగా నేను నిలబడ్డాను. భవిష్యత్తులో కూడా మరి ప్రజలకు అనేది వాళ్ళు స్వయం సమృద్ధం కావాలి. ఎవరి నుంచి ఆకలి ఎక్స్పెక్ట్ చేసే అవసరం లేకుండా. ఇప్పుడు అన్నా క్యాంటీన్లు కూడా మాకు వద్దు, మాకు సంపాదించుకునే శక్తి వచ్చి ఉంది అని ప్రజలు చెప్పే రోజు రావాలి అని ఆకాంక్షిస్తూ అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. Wish you all a very very happy, prosperous, successful new year 2025. Thank you very much.